హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. అయితే ఇక గుడి దగ్గరికి వెళ్ళాము కదా, ఇంకా ఎంత పూజ అనేది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మటన్ అనేది ఇంకా కట్ చేసి ఇక చేసి ఇచ్చేసేసారు మాకు. మేమైతే ఉండే రూమ్ అనమాట ఇది. మాకు మేము తీసుకున్న రూము 1000 రూపీస్ అనమాట ఇది. దాదాపుగా 15 మంది అయితే స్టే చేయొచ్చు. అయితే మేము ఇక మేము ఉండే దగ్గర ఇంకా అన్నీ మేము స్టవ్ గ్యాస్ అవేం తీసుకెళ్ళలేదు. అయితే ఇక స్టవ్ గ్యాస్ అనేవి ఓన్లీ గిన్నెలే తీసుకెళ్ళాము అనమాట. ఇక మేము ఇక్కడ మటన్ బిర్యానీ అనేది చేసేస్తున్నాం. మేము ఎక్కువ మంది ఏం లేము కదా, అంటే 8 మందే మేము ఉంది. ఇంకా అందుకనేసి మేము ఎక్కువ అక్కడ పెట్టడానికి కూడా అని చెప్పేసి ఎక్కువ చేస్తున్నాం అనమాట. అయితే అక్కడ బోటీ అనేది క్లీన్ చేసే వాళ్ళు ఎవరు లేరండి. జస్ట్ వాళ్ళు కట్ చేసిన వాళ్ళే, మటన్ని కట్ చేసిన వాళ్ళే పై పైన మొత్తం వేస్ట్ అంతా తీసి కట్ చేసి ఇచ్చారు. ఇక్కడైతే మా అమ్మన ఆ బోటీని క్లీన్ చేస్తుంది. అయితే దాని తర్వాత మేము మటన్ బిర్యానీ అనేది ఒక 20 మంది వరకు సరిపడా చేసామన్నమాట. మేము ఇంకా 8 మందే కాబట్టి ఇంకా మేము కొంచెం తీసుకొని ఇక మిగతాది ఇంకా పెట్టి రావడానికి మా అన్నయ్య మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళారు. ఇంకా గుడి దగ్గర అంటే చాలామంది ఉంటారు కదా, ఇంకా తినేవాళ్ళు బోల్డు మంది ఉంటారండి. ఇంకా అలాగా మేము మటన్ బిర్యానీ అనేది చేసుకున్నాము. ఓన్లీ మటన్ బిర్యానీ కానీ ఇంకా లావు లావు ముక్కలు అనేది కొట్టించాము కొంచెం. కానీ అంతంత లావు ముక్కలు కొట్టకూడదండి, అస్సలు తినబుద్ధి కాలేదు. చాలా అసలు ఎలా అనిపించిందంటే అబ్బా మటన్ మీద విరక్తి అనేలాగా వచ్చిందనమాట. తినలేకపోయాం మేమైతే ఒక ముక్క కూడా. అలాగా ఎందుకని అలాగయింది. అయితే ఇక దానిలోకి ఇంకా డైరెక్ట్గా వాష్ చేసి మటన్ని ఇంకా వేసేస్తున్నాం అనమాట. రైస్ కూడా దాంట్లోకి వేసేసి బిర్యానీ రైస్ తీసుకెళ్ళాము ఇక్కడి నుంచే. మటన్ అనేది ఇంకా అలా వేసేస్తుంది మా అక్క అయితే. మొత్తం వేసేసి బాగా ఉడకబెట్టాము, ఎందుకంటే చాలా ఎక్కువసేపు ఉడకాలి మటన్ అయితే. ఇంకా చికెన్ లాగా కాదు కదా, మటన్ ఎక్కువసేపు ఉడకాలి కదా. అయితే ఇక అలాగ మొత్తం గిన్నెలోకి మొత్తం వేసేసి ఒక 3-4 కేజీలు ఉంటుందేమో, 3, 4, 5 కిలోల వరకు మేము అలాగ ముక్కలు కొట్టించేసాం, పెద్ద పెద్ద సైజు ముక్కలు అలా కొట్టేసి అన్ని మసాలా దినుసులు అనేది వేసేసి అంతా ఇంకా కలిపామన్నమాట. కొంచెం ఎక్కువ వాటర్ పోసి బాగా ఉడికించాక వేరే గిన్నెలోకి మళ్ళీ రైస్ అనేది ఉడకబెట్టి బాస్మతి రైస్ అప్పుడు వేసాం మేమైతే. డైరెక్ట్గా రైస్ కూడా వేయలేదు ఇందులోకి. ఇంకా తర్వాత నేనైతే ఇక్కడ ఆనియన్స్ అనేవి నెయ్యి కొంచెం వేసేసి దీని మీద బిర్యానీ మీద చల్లడానికి అని చెప్పేసి ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి వేయించాను, బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఓన్లీ నెయ్యిలోనే వేయించాను అనమాట. ఉట్టివైతే భలే టేస్ట్గా ఉన్నాయి, టేస్ట్ చేశాను. అయితే ఇంకా దాని తర్వాత వచ్చేసి మటన్ అయితే ఒక 15 కిలోలు లోపే పడిందండి. అయితే మేము ఇంకా ఒక 7-8 కిలోలు అలాగైతే ఒక 6-7 కిలోల వరకు మేము ఆయగలిపి పెట్టేసాము. అక్కడే వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ పాడైపోతుంది అని చెప్పి వేరే గిన్నెలోకి మటన్ అనేది వేసేసి ఉప్పు పసుపు వేసి బాగా ఆయగలిపి పెట్టేసి 2 బాక్సులకి అయితే పెట్టుకున్నాం, ప్లాస్టిక్ 5 కేజీలు డబ్బాలకి. ఎందుకంటే మళ్ళీ అక్కడ మేము వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి పాడైపోతుందని చెప్పేసి అక్కడే బాగా వేయించేసి కడిగి వాష్ చేసి బాగా ఎక్కువసార్లు మాంసాన్ని నూనె వేయకుండా ఓన్లీ ఉప్పు పసుపు వేసి బాగా ఇంకా ఆయగలు పెట్టి ఇంకా తీసుకొచ్చామన్నమాట మాంసాన్ని. కొంచెంసేపు ఆరబెట్టేసి చల్లగా అయ్యాక ఆ తర్వాత అయితే ఇంకా మటన్ అనేది రైస్ కూడా ఉడికించి వేసేసామండి. చూసారుగా, అలాగా వేసేసాము. మేమే చేసుకున్నాం, వంట వాళ్ళని కూడా ఎవరిని తీసుకెళ్ళలేదు. అయితే మేము ఇది అంతా అయిపోయేసరికి ఒక 3 అయిందనుకుంటా తినేసరికి. ఇంకా మేము కొంచెం తినేసి ఇంకా పెట్టడానికి గిన్నె గిన్నె తీసుకొని వెళ్ళారు బండిలో. తీసుకొని వెళ్ళేసి చాలామందికి అక్కడ పెట్టేసి వచ్చారు. ఇక ఏంటంటే తర్వాత ఎవరైనా కానీ ఇంతింత పీసులు అయితే మటన్ పెద్ద పెద్ద హాఫ్ కిలో అలాగైతే కొట్టించకూడదండి. చాలా అసలు తినబుద్ధి కాదు ముందు. అది ఎలాగంటే ఇంకా విరక్తిలాగా అంతే, మటన్ మీద విరక్తిలాగా అనిపించింది నాకైతే. అలాగా ఎవరు చిన్న చిన్న పీసెస్ కానీ కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద పీసులు అయితే అస్సలు తినలేము, మనమైతే తినలేము. నేనైతే తినలేకపోయాను, మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవ్వరు తినలేకపోయారు. అయితే ఇంకా కొంచెం పైన అనేది కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాము. కొద్దిగా ఆనియన్స్ నెయ్యి అనేది యాడ్ చేసేసి కొద్దిగా దమ్ములాగా పెట్టేసాము. విస్తరాకులు అలాగా పెట్టేసి, మేము గ్యాస్ మీద కదా, కట్టెల పొయ్యి అయితే కొంచెం బొగ్గులు వేస్తే బాగుండేది. కొద్దిగా ఇంక విస్తరాకులు అనేవి ఇంకా పైన కప్పేసి ఇంక దించేసామన్నమాట. దాని తర్వాత ఇంకా మటన్ చెప్పాను కదా, చాలా మటన్ 7-8 కిలోల వరకు ఉందని. ఇంకా అలాగ వాష్ చేసి వేరే దబరాలో మటన్ అనేది వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి ఆయగలి పెట్టేసాము.